వాడ పోయి మీద పడు ఇక ఇచ్చినా కదా ఇక పోరు. లైన్ మెజారిటీ పెరిగింది జరా.
మట్టి గణపతులు పూజించాలనే ఒక మంచి నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో ఏదైతే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పోచమ్మ గల్లీలో గల శ్రీ రవితేజ యూత్ సొసైటీ ఆధ్వర్యంలో మట్టి వినాయకుడిని స్థాపించడం జరిగింది. అయితే గత పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం నుంచి విభిన్న రకాల విభిన్న రకాల ఆకృతులు ఆకృతితో ఒక కొన్ని కొబ్బరికాయల రూపంలో కానీ, ఆది వినాయకుడు కానీ, అలాగే బంగారం సంబంధించి ఇంకా విభిన్న ఆకృతులు, గణపతులు, ఇట్లా రకరకాలుగా ఎన్నో రోజు రోజుకు ఒక యాభై ఫీట్లు, ముప్పై ఫీట్లు, ఒక్కొక్క సంవత్సరము మూడు మూడు ఫీట్లు అట్లా కొన్ని ఫీట్ల పెంచిన పెంచుకుంటూ వెళ్తూ ఉన్నారు. మొదట వచ్చేసి ముప్పై ఆరు ఫీట్ల చొప్పున ఈ మహాగణనాథుని ప్రారంభించి ప్రతిష్ఠించి పదకొండు రోజులు ఘనంగా పూజలు నిర్వహించారు. అప్పటి నుండి రోజు రోజు పెరుగుతూ ఈరోజు హైదరాబాద్ ఖైరతాబాద్లో ఉన్న గణనాథునితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో కూడా ఒక ప్రత్యేక గుర్తింపును సంతరించుకుంది మన నిజామాబాద్ రవితేజ యూత్ అసోసియేషన్ నెలకొల్పిన గణనాథుడు. అయితే ఆ గణనాథుడికి సంబంధించిన ప్రస్తుతము గణనాథునికి సంబంధించి ఏదైతే రవితేజ యూత్ సొసైటీ అధ్యక్షులు, గౌరవులు, సభ్యులు నీలగిరి రాజు ఉన్నారు. అయితే మనము ఈ ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈసారి ప్రతిష్ఠించిన వినాయకుడికి సంబంధించి గతంకి సంబంధించి కొన్ని వివరాలు అడిగి తెలుసుకుని, సరే అయితే ఏదైతే ఇప్పుడు మనము ఈ మట్టిగా వినాయకుడు అనేది దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు, ఎట్లా అనిపిస్తున్నది, ఏ విధంగా ఉన్నది?
పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించిన మా రవితేజ గణేష్ మండలి మా సిల్వర్ జూబ్లీ సందర్భంగా కొంచెం వినూత్నంగా ఉండాలని, యువతకు ఏదో మెసేజ్ ఇవ్వాలనే ఆలోచనతో రెండు వేల పన్నెండులో ముప్పై ఆరు అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేసి అప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానం ఆక్రమించి అందరి మన్ననలు పొందడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుండి ఇప్పటి వరకు భారీ భారీ గణనాథులు ఏర్పాటు చేసి ఒక యువతకు ఆదర్శంగా ఉండాలని, ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడలో భాగంగా మా యూత్ కంకణబద్ధులమై అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా భారీ భారీ మట్టి వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసి ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఈ యొక్క మట్టి వినాయక ఎక్కడైతే ప్రతిష్ఠిస్తామో అక్కడనే నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాము. ఈ యొక్క ఇంత భారీ గణనాథుడు కూడా కేవలము ఒక గంటలోనే కరిగిపోతుందంటే అందరూ యువకులు ఆలోచించాలి. ఎందుకంటే పిఓపి వల్ల అనార్థాలు జరుగుతున్నాయి. పిఓపి గణపతులు నిమజ్జనం చేస్తే నెల రోజులు కానీ రెండు నెలలు మూడు నెలలు అయినా కూడా అవి నీళ్ళలోనే ఉంటున్నాయి, అవి నిమజ్జనం అయితలేవు. అది మనకు మంచిది కాదు. ఎందుకంటే గణేష్ పెట్టినామంటే దాన్ని నిమజ్జన కార్యక్రమాలు చేస్తేనే దానికి మనకు పుణ్య ఫలితం దొరుకుతుంది. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా మట్టి గణపతులనే పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి.
అయితే అన్న ఇప్పుడు ఏదైతే ఆ, ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్థాపించారు. అప్పటి నుండి ఆ, ఎలాంటి రకరకాల గణనాథులు, అసలే వినాయకుడు గణనాథుడిని ఏ, ఒక నాట్య వినాయకుడిగా, ఒక ఆ, పిల్లల్ని ఆదరించే విధంగా ఎన్నో రకాల విభిన్న రకాలుగా ఇచ్చేస్తూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు మనము మన రవితేజ యూత్ సొసైటీ నుంచి ఈ మట్టి వినాయకుడు అనేది విభిన్న రకాలు చాలా రకాలుగా చేసింది. అంటే అటువంటి విషయాలలో ఎట్లా మీరు తీసుకున్నారు? అవి రకరకాలు ఎటువంటి రకాలు స్థాపించారు?
సిల్వర్ జూబ్లీ రెండు వేల పన్నెండు నుంచి ముప్పై ఆరు అడుగుల మట్టి విగ్రహం పెట్టి లంబోదరుడు ఆకారంతో ప్రారంభించిన గణనాథుడు అప్పటి నుండి రాముడి అవతారం, విష్ణు అవతారము, గరుడ అవతారం, మరియు శివలింగ అవతారం, కొబ్బరికాయలతోటి మరియు మక్కెళ్ళతోటి, కొబ్బరి బొండాలు, నెమలికలతోటి మరి కరోనా కాలంలో కూడా ఎలాంటి తగ్గకుండా కూడా గణనాథులు ఏర్పాటు చేసి సుబ్రహ్మణ్య స్వామి, విఠలేశ్వర స్వామి, శివపార్వతి, లంబోదరుడు ఇలాంటి భారీ భారీ ఆకారాలతోటి ఇది చేయడం జరిగింది. మా ప్రత్యేకత ఏంటంటే నిత్యాన్నదానము మాకు ఇక్కడ జరుగుతుంటుంది. మీరు చూస్తున్నారు తండోపతండాలుగా ప్రజలు. ఈరోజు అన్నదానకర్త అయినటువంటి డాక్టర్ శ్యామ్ సుందర్ గారి వారి పరివారము, వారి కుటుంబం కూడా ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మాకు అన్నదానం చేసే ప్రతి ఒక్క దాతలకు మేము ఏంటంటే వారి కుటుంబం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ గణేష్ మహారాజును కోరుకోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా రాబో రోజుల్లో మంచి లాభాలు గడిస్తే మాకు కూడా రాబో రోజుల్లో పెద్ద ఎత్తున అన్నదానం కావాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు వరకు కూడాను ఆ, ఏదైతే కరోనా కష్టకాలంలో అప్పుడు ఉన్నది లాక్డౌన్ అనేది కూడా ఉన్నది. ఆ లాక్డౌన్ ఉన్న సమయంలో కూడా మీరు ఆ, వినాయకుడిని అంతటా ప్రతిష్ఠించారు. కాకపోతే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన పరిస్థితుల్లో కూడా ఆ టైంలో ఆ, ఏ విధంగా మీరు వచ్చిన పరిస్థితులను అధిగమించారు దానికి సంబంధించి?
కరోనా కాలంలో కూడా గణపతి పెట్టాలంటే అందరు వెనక ముందయ్యారు.
అసలు ఇంకో మెయిన్ అసలు ఈ భారీ మా మట్టి వినాయకుడు కాబట్టి అసలు ఎంతవరకు మన రవితేజ యూత్ అసోసియేషన్ నుంచి ఎంతమంది సభ్యులు ఉన్నారు, స్వచ్ఛందంగా ఎంతమంది వస్తూ ఉన్నారు, మనకు సేవ చేస్తూ ఉన్నారు అనేది కూడా,
మా యూత్ సభ్యులు ముప్పై ఐదు మంది ఉంటారండి. ఎనీ టైం కూడా అందరూ ఒక సైనికుల్లాగా పనిచేస్తుంటారు. ఒక ఒక మాట మనం చెప్పినామంటే అందరూ ఉండి దగ్గరుండి పని చక్కదిద్దే కార్యక్రమంలో ఉంటారు. ఒక సైనికులు ఎట్లుంటారు మా రవితేజ యూత్ సొసైటీ మా సభ్యులు అట్లుంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎందుకంటే ధన్యవాదాలు చెప్పాలా, ఎందుకంటే వాళ్ళు కష్టపడితేనే కదా మనం ఇంత గణనాథుడు పెట్టడం జరుగుతుంది. అయితే కరోనా టైంలో కూడా ఎవరు పెట్టినా పెట్టకపోయినా మేమేంటంటే మేము గణేష్ మహారాజ్ని నమ్ముకొని మా జీవితం వెల్లదీస్తున్నాం కాబట్టి మా జీవితాలు బాగుపడాలని కరోనాలో కూడా ఎవరు అందరు మాస్కులు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కూడా మేము ఇక్కడ గణనాథుని పెట్టి అందరికీ ఆదర్శంగా నిలవడం జరిగింది.
అప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
కరోనా టైంలో మాస్కులు పెట్టుకొని శానిటైజ్ చేసుకొని ఎవరు వచ్చిన దూరం నుండి ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అందించడం జరిగింది.
అంటే అప్పుడు ఎన్ని ఫీట్ల గణపతి ప్రతిష్ఠించడం జరిగింది?
స్టార్టింగ్లో ఏదైతే కరోనా మొదటి సంవత్సరంలో ఆరు ఫీట్ల గణనాథుడు ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత పన్నెండు ఫీట్ల గణనాథుడు ఏర్పాటు చేసి అందరి మన్నన పొందడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనము ఈ భారీ వినాయకుడు ఏదైతే ఉందో ఈ మహాగణపతికి ఆది వినాయకుడు, విఘ్నేశ్వరుడు, విఘ్నాలను తొలగించే మహా విఘ్నేశ్వరుని ప్రత్యేకంగా మీరు ఈ ఎక్కడి నుంచి తెప్పిస్తారు? ఈ కళాకారులు మన నిజామాబాద్ నుండా లేదా చుట్టుపక్కల ప్రాంతాల నుండా ఎక్కడి నుంచి వచ్చి ఈ భారీ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు?
ఈ ఏడాది కలకత్తా నుంచి తెప్పించిన ప్రత్యేక కళాకారులు, ఎందుకంటే గతంలో ఎనిమిది సంవత్సరాలు చేసిన కళాకారుడికి కొంచెం అనారోగ్యం కారణంగా అతను రాని ఎడల నాందేడ్ నుండి వేరే అతని కాంట్రాక్ట్ ఇచ్చి కళాకారుని తేవడం జరిగింది. అతను కూడా మధ్యలో వెళ్ళిపోతే మా యూత్ సభ్యులం అందరం కలిసి ఏకతాటిగా ఈ యొక్క గణనాథుని పూర్తి చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు నాకు ఈ మధ్య కొద్దిగా తెలిసిన విషయం ఏంటంటే, చిన్నగా కొద్దిగా వినాయక చవితికి ఒక పదిహేను రోజుల ముందు కొద్దిగా పదిహేను రోజులు వినాయక చవితి ఒక వారం పది రోజుల కూడా కొద్దిగా సమస్య తలెత్తిందని చెప్పి తెలిసింది. దానికి సంబంధించి యూత్ సభ్యులందరూ కూడా ముందడుగేసేసి అంత భారీ గణనాథుని ఒక రూపుదిద్దే యత్నంగా తీసుకున్నారు. దానికి ఎంతో దానికి మహావినాయకుడికి చేయాలంటే ఎంతో నిచ్చెనలు కానీ ఎన్నో సౌకర్యాలు తీసుకొని జాగ్రత్తలు తీసుకొని చేయాల్సి వస్తుంది. అటువంటిది యూత్ సభ్యులు ఒక చేతితో కళాకారులు చేతి తింపి చేసే అది అటువంటిది యూత్ సభ్యులు అనేది చేయడం అనేది ఒక చెప్పుకోదగ్గ గొప్ప విషయం. మీరు అప్పుడు ఆ టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? మన యూత్ సభ్యులు అందరూ కూడా రవితేజ యూత్ సభ్యులు అనేది అందరూ కూడా ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటా ఒక రూపుదిద్దే స్థాయికి తీసుకొచ్చారు?
ఒక కాంట్రాక్టర్కు మేము మాట్లాడి పదిహేను రోజుల భూమి పూజ చేసిన తర్వాత ఈ యొక్క గణనాథుని ప్రతిష్ఠించడం జరిగింది. అతని మధ్యలో వెళ్ళిపోతే మా యూత్ సభ్యులందరము కంకణబద్దులై అందరు కూడా ఈ యొక్క గణనాథుని ఫినిష్ చేసి అందరికీ దర్శనం ఇచ్చే భాగ్యంగా మేము చేయడం జరిగింది.
ఎన్ని రోజులు కష్టపడ్డారు?
మా యూత్ సభ్యులు దాదాపు ఏడు ఎనిమిది రోజులు కష్టపడ్డారు.
ఏడు డే నైట్ చేసి ఎట్లా జాగ్రత్తలు అన్ని జాగ్రత్తలు ఎట్లా తీసుకున్నారు?
అంటే ఈ అందరికీ అలవాటు అయిపోయింది కాబట్టి మా యూత్ సభ్యులందరూ ఇది చేయడం జరిగింది.
ఇంకా తర్వాత ఇప్పుడు ఇంకోటి వచ్చేసి ఇంత భారీ మట్టి వినాయకుడి కోసము ఏదైతే ఈ చాలా ఇప్పుడు పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఈ ఒక మీరు ప్రత్యేకమైన ఒక మట మట్టిని తీసుకురావడం జరుగుతుంది. ఆ మట్టి ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఆ మట్టి తీసుకొచ్చి ఇప్పుడు మధ్యలో వదిలేండు, వదిలేసినా కానీ ఆ మట్టిని మీరు ఎట్లా తీసుకొచ్చారు, ఏ రకంగా చేసారు, ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
ఎక్కడైతే మన నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న బంకమట్టిని తీసుకొచ్చి ఒక గణనాథుని చేయడం జరిగింది. ఫినిషింగ్ టచ్ ఏదైతే కలకత్తా నుంచి ప్రత్యేకంగా పది బ్యాగులు తెప్పించిన మట్టి బెంగాలీ మట్టి అని ఉంటుంది, దానిలో రసాయన పదార్థాలు తక్కువ ఉంటాయి, క్రాక్స్ వచ్చే విధానం తక్కువ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క మట్టిని తెప్పించి ఈ యొక్క గణనాథుని ఏర్పరచుకోవడం జరిగింది.
అంటే బెంగాలీ మట్టి అనేది ఎక్కడ దొరుకుతుంది?
అక్కడ బెంగాల్
బెంగాల్ బెంగాల్ నుంచి ప్రత్యేక అంటే బెంగాల్ నుండి ప్రత్యేకంగా మట్టిని పగుళ్ళు రాకుండా ఆ మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చేసి ఇక్కడ ఆ పగులు అనేది రాకుండా ఉండడానికి కోసం మట్టి పర్యావరణం అనేది కాపాడడం, అలాగే మట్టి వినాయకుడు అనేది ప్రతి ఒక్కరికి ఒక మంచి ఉద్దేశం రావాలనే ఉద్దేశంతో ఈ భారీ వినాయకుడిని నెలకొల్పడం జరుగుతుందని చెప్పేసి నీలగిరి రాజు గారు తెలపడం జరిగింది.
బాస్ బాస్
అయితే సార్ ఇప్పుడు ఒకటి ఈ నిమజ్జన కార్యక్రమం అనేది కూడా
అయితే ఈ యొక్క యాభై నాలుగు అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేసి ప్రతిష్ఠించిన చోటే నిమజ్జన కార్యక్రమాలు పలు గంగా జలాలతో వేద పండితుల సాక్షిగా శనివారం ఉదయమే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఇక్కడికి తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క మట్టిని గడ్డిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ రవితేజ యూత్ అసోసియేషన్ సభ్యులు అయినట్టు ఉన్నారు. అయితే వాళ్ళకు కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. వాళ్ళు ఎంతవరకు చిన్న మనం కాలనీలలో చిన్న గణనాథులు అనేది పెట్టి పూజ చేయాలంటేనే ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. అటువంటి ఈ సమస్యలు ఎట్లా అధిగమించి వీళ్ళు చేస్తున్నారు అనేది ఒకసారి మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం.
డాక్టర్ శ్యామ్ సుందర్, I'm నేను డాక్టర్ శ్యామ్ సుందర్, చర్మ వైద్య నిపుణులు, ఖలీల్వాడిలో.
సరే
పెద్ద ఈ గణేష్ మహారాజ్ తొమ్మిది నవరాత్రుల సందర్భంగా ఈరోజు భోజనాలు భోజన వితరణం చేశాను. ఇక్కడ కింది
చూద్దాం తర్వాత.
అన్నీ తర్వాత దాదాపు నాలుగైదు వందల మంది సరిపడా భోజనం ఇప్పటివరకు అరేంజ్ చేశాం. జనాలు తండోపతండాలు వస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం నేను ఇలా స్పాన్సర్ చేస్తూ ఉంటాను.
సార్ మీ
మా మిస్సెస్, నేను, మా ఇద్దరు పిల్లలు అందరూ డాక్టర్సే.
సార్ మీరు ఏదైతే ఈ అన్నదాన కార్యక్రమానికి చేస్తున్నప్పుడు మీకు ఏ విధంగా ఫీలింగ్ అనిపిస్తుంటుంది?
మేము
దానికి సంబంధించి
మనసు తృప్తి, మా పిల్లల భవిష్యత్ మంచిగా ఉండాలని ఆ వినాయకుడిని మా కోరికలు తీర్చేందుకు ఈ పూజ చేస్తున్నాం.
యూత్ సభ్యులు యూత్ సభ్యులు ఎవరన్నా చెప్పండి యూత్ సభ్యులు ఎవరన్నా
ఆ? అట్లా ఈ పూజ మా పిల్లల మా మా భవిష్యత్ మంచిగా ఉండాలని మా ఇక్కడ అన్న వితరణ చేస్తున్నాను. మన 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 కొరకు వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటాయి కనుక మనకు ఆరోగ్యంగా ఉండి పిల్లలు మంచిగా ఉండి ఫ్యూచర్లో మంచిగా ఉండటమే మన ధ్యానం. అందుకే ఈ అన్నదానం తొమ్మిది నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఎన్నో రోజు బుధవారం బుధవారం ఇరవై మూడో తారీఖు తొమ్మిదో నెల నాడు చేస్తున్నాను.
ఏదైతే ఇప్పుడు డాక్టర్ మనతో పాటు డాక్టర్ శ్యామ్ సుందర్ గారు చర్మ వైద్య సీనియర్ వైద్య నిపుణులు. ఏదైతే ఇప్పుడు ఈరోజు ఈ భారీ గణనాథుడు గణనాథుడి దగ్గర అన్నప్రసాద కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఈ భారీ మట్టి వినాయకుడు గణనాథుడికి పూజించడం వల్ల ఎంతో మంచి జరుగుతుందని చెప్పి ఒక సదుద్దేశంతో ఈ అన్నదాన కార్యక్రమం తన వంతు బాధ్యతగా ఈ అన్నప్రసాద విత కార్యక్రమానికి ముందుకు వచ్చినట్టు ఆయన చెప్పడం జరిగింది.